సబ్జెక్టులుగా పాఠ్యాంశాలలో చేర్చాలని డిమాండ్ చేస్తూ తెలంగాణ రాష్ట్రంలోని 33 జిల్లాలలో పర్యటిస్తూ భారత రాజ్యాంగ పాఠ్యాంశ రథయాత్రకు సంబంధించినటువంటి ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చినటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా జై భీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం తెలుగు ఉమ్మడి రాష్ట్ర కమిటీ మరియు తెలంగాణ సామాజిక ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో మరి ఇది నిర్వహించబడుతుంది. కాబట్టి నిర్వహిస్తున్నటువంటి జై భీమ్ మహాసేనకు అన్ని సంఘాలకు కూడా ప్రత్యేకంగా జై భీమ్ తెలియజేస్తున్నాం. రాజ్యాంగం ఇంటి పేరుగా మార్చుకున్న అంజన్నకు కూడా వ్యవస్థాపక నాయకునికి ప్రత్యేక జై భీమ్ తెలియజేస్తూ అందరికీ కూడా జై భీమ్ తెలియజేస్తూ మీడియా మిత్రులకు, డిబిఎస్ఏ రాష్ట్ర కోఆర్డినేటర్ దర్శనన్న గారికి, అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, ప్రజా గాయకులు, బహుజన సిద్ధాంతాలు లేకుంటే ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, తరాల మన స్థితి గతులు మారక తల్లడిల్లు గద సకల జనం, బ్రతుకు అగ్రకుల విషకౌగిటపడి నలిగిపోవు గద నేటి దినం, emaipoye vallamo Ambedkar lekunte ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలసి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, అడుగు అడుగు తను అనుభవించిన బాధలు తలసి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి, తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత తల నుదిటి రాతను Ambedkar మార్చాడు. భారత తల నుదిటి రాతను Ambedkar మార్చాడు. emaipoye vallamo Ambedkar lekunte, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, రాజ్యాంగం అణువు అణువున జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, రాజ్యాంగం అణువు అణువున జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి, ప్రపంచమే తొంగి చూచెలా ప్రతిది పొందుపరిచాడు. ప్రపంచమే తొంగి చూచెలా ప్రతిది పొందుపరిచాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా మారాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా మారాడు. Emaipoye vallamo Ambedkar lekunte, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుని ఘనత. తెలుసుకొని తెలుపగరండి ఆయన చరిత, గొంతెత్తి వినిపించు మహనీయుని ఘనత. నిన్న నేడు రేపటి తరాల మార్చిన దూత, రాజ్యాంగం అందరికిచ్చిన అందరి నేత. Emaipoye vallamo Ambedkar lekunte, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. Emaipoye vallamo Ambedkar lekunte, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. తరాల మనసితి గతులు మారగా తల్లడిల్లు గద సకల జనం, బ్రతుకు అగ్రకుల విసగౌగిటపడి నలిగిపోవు గద నేటి దినం. Emaipoye vallamo Ambedkar lekunte, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే, ఏ చీకటి మింగునో తను వెలుగై రాకుంటే. అందరి వందనము, బీద సాదల వందనము, మా దిన బాంధవుల వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము.
మహాత్మా పూలకు వందనము, సావిత్రిబాయికి వందనము, మన చదువుల తల్లికి వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, చరిత్రకారులకు వందనము, చరిత్రకారులకు వందనము, మన మహనీయులకు వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, బాబాసాహెబ్కు వందనము, మన కాన్షీరాముకు వందనము, నారాయణ గురువుకు వందనము, సాహు మహారాజుకు వందనము, పెరియారుకు వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము. వ్యవస్థ మార్పుకై అవస్థలెన్నో అనుభవించిన మహాయోధులకు వందనము, మహనీయులకు వందనము, మహజనులందరి వందనము, బీద సాదల వందనము, మా దీన బాంధవుల వందనము, పేరు పేరున వందనము, మహానుభావులకు వందనము, మహానుభావులకు వందనము. మహనీయులందరికీ వందనాలు తెలియజేస్తూ ఈరోజు ఈ రాజ్యాంగాన్ని 100కి 100 పాలు ఈ తెలంగాణ రాష్ట్రంలో, ఈ దేశంలో ప్రతి స్కూల్లో, ప్రతి గుడిలో, బడిలో, పల్లెలో, పట్టణాల్లో, వాడల్లో, అన్ని చోట్ల భారత రాజ్యాంగాన్ని సినిమా హాల్లో, ప్రతి చోట యూట్యూబుల్లో ఈరోజు రాజ్యాంగాన్ని బోధించాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తూ, భారత రాజ్యాంగం బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం బడుగుల రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఓహో భారత రాజ్యాంగం బడుగుల రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం.
చదువుకునే పుస్తకాలలో ఎందుకు ముద్రించరు, ఎందుకు ముద్రించరు, ఎందుకు ముద్రించరు? చదువుకునే పుస్తకాలలో ఎందుకు ముద్రించరు, ఎందుకు ముద్రించరు? రాజ్యాంగం అనే పుస్తకాన్ని మీరెందుకు బోధించరు? భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఆహా, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. అక్షరాలలో అక్షరాలుగా ముద్ర వెయ్యాలి, ముద్రణ చెయ్యాలి. నవయుగ లోకానికి, నవయుగ లోకానికి బాటలు వెయ్యాలి, బాటలు వెయ్యాలి. వారధి గట్టాలే, సారథి గట్టాలే, వారధి గట్టాలే, సారథి గట్టాలే. రాష్ట్రం దేశం అంతట రాజ్యాంగం చెప్పాలి. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఆహా, పల్లెను ప్రతి పల్లెను తట్టి లేపాలే, పల్లెను ప్రతి పల్లెను తట్టి లేపాలే. ఇల్లును ప్రతి ఇల్లును జ్ఞానం నింపాలే, ఇల్లును ప్రతి ఇల్లును జ్ఞానంతో నింపాలే. సూర్యోదయము నుండి సూర్యాస్తము వరకు, సూర్యోదయము నుండి సూర్యాస్తము వరకు రాజ్యాంగం రంగరించి అందరికీ నేర్పాలి. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. సినిమా హాల్లో మన భారత రాజ్యాంగం, వంటశాల నుండి ఆ పాఠశాల వరకు, బడి నుండి గుడి నుండి, బడి నుండి గుడి నుండి భారత రాజ్యాంగం బడిలో చెప్పాలే, గుడిలో చెప్పాలే, బడిలో చెప్పాలే, గుడిలో చెప్పాలే. భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. ఆహా, Ambedkar ఆశయమే భారత రాజ్యాంగం, మహనీయుల అక్షరమే భారత రాజ్యాంగం.
Ambedkar ఆశయమే భారత రాజ్యాంగం, మహనీయుల అక్షరమే భారత రాజ్యాంగం, స్వేచ్ఛ సమానత్వం భారత రాజ్యాంగం, మూగ జీవుల గొంతు భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం. అక్షర రూపం మన భారత రాజ్యాంగం, ఆశయ రూపం మన బడుగుల రాజ్యాంగం, అందరి రూపం మన భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం, బడుగుల రాజ్యాంగం, భారత రాజ్యాంగం లాంటి.